VVB9 news కి స్వాగతం. జగ్గయ్యపేట ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం తొర్రగుంటపాలెం సమీపంలోని కోల్డ్ స్టోరేజ్ లో అగ్ని ప్రమాదం. Sai Tirumalagiri agri product cold storage లోని తగలబడుతున్న మిర్చి బస్తాలు, కుప్పకూలిన కోల్డ్ స్టోరేజ్, ఛిద్రమైన రైతన్న బతుకులు, లబోదిబోమని అంటున్న రైతన్నలు. ఈ దారుణానికి కారకులు ఎవరు? వారిని ఎందుకు అరెస్ట్ చేయటం లేదు? అప్పుడున్న అధికారులు తూతు మంత్రంగా సమాధానం చెబుతున్నారు. కానీ మా వైపు చూసే నాదుడే లేడని రైతన్నలు కన్నీటి పర్యంతం. కేవలం 80% వత్సవాయి మండలం భీమవరం గ్రామం రైతులని సమాచారం. ఆస్తి నష్టం ఎంత ఉంటుందో అంచనా వేయాల్సి ఉంది. హోమ్ మినిస్టర్ కలుద్దామని వస్తే ఆశలు అడియాసలు అయినాయి. పనులు చేసిన కూలీలు, అప్పులిచ్చిన వారు ఇళ్ల మీదకొచ్చి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. వారికి ఏమీ చెప్పలేక చావాలా బతకాలా అంటున్న రైతన్నలు. వేచి చూద్దాం రైతన్నలకు మేలు జరుగుతుందో లేదో. రైతన్నల పక్షాన నిలుస్తుంది VVB9 news channel.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, రైతులని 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 ప్రభుత్వం, రైతులని ప్రభుత్వం, రైతులని ప్రభుత్వం, రైతులని ప్రభుత్వం, రైతులని ప్రభుత్వం, రైతులని ప్రభుత్వం. సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం మొత్తం బయటికి రావాలి.
మాకు ఏదో ఒక న్యాయం చేయాలి.
సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం మొత్తం బయటికి రావాలి. సాయి తిరుమల కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం మొత్తం బయటికి రావాలి. రైతులకు న్యాయం జరగాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని సీఎం గారికి తీసుకెళ్ళండి. రైతులకు బాధ తెలియజేయండి.
సార్, ఇది రోడ్డు మీద ధర్నా జరిగింది. ఇది
160 బస్తాలు పెట్టినాం మేము. మాకు వాళ్ళు ఏసీ వాళ్ళు ఏం సమాధానం చెప్పట్లేదు. మాకు న్యాయం జరగట్లేదు. మేము మొత్తం మందు పూర్తి కావాలి. మొత్తం భీమవరం అండి, భీమవరం.
కేవలం ఒక భీమవరంలోనే 80% ఉంది సార్.
వాళ్ళు ఏసీ వాళ్ళు సమాధానం
16-15 లక్షలు మావి ఉన్న బజారు.
అందరం మందు పూర్తి తాగి చావాలి. 260 బస్తాలు పెట్టినాం. 8 ఎకరాల్లో కాయలు పెట్టినాం. మేము ఏం చేయాలి? కూలీలు వచ్చి డబ్బులు అడుగుతున్నారు.
ఓకే చెప్పండి.
ధర్నా చేయబోతున్నాం.
కోల్డ్ స్టోరేజ్లో మేము మిరపకాయలు పెట్టిన చంద్రబాబు నాయుడు మొన్న మద్దతు ధర ఇస్తున్న తర్వాత
నిరాహార దీక్ష చేస్తాం సార్ రోడ్డు మీద. మాకు న్యాయం జరిగిందా?
జరిగింది ఏదో ఫైర్ అయింది. ఫైర్ అయిన దాని మీద మేము మాకు దగ్గర కూడా రాలేదు. ఆడ దగ్గర కూడా రాలేదు కాదు, మంచి రోడ్లు ఇవ్వాలి. దగ్గర రాలేదు. ఇక్కడ 3 రోజుల నుంచి యజమాని అనేది అసలు ఈ స్టోరేజ్ మాకు తెలియదు. ఇంతవరకు కాని రాలేదు, సమాధానం చెప్పట్లేదు. పోలీసు వాళ్ళు దగ్గర పోనీయట్లేదు. ఎమ్మెల్యే గారు ఒకసారి వచ్చిపోయాడు. ఎమ్మెల్యే గారు
ఈ రోజు హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, బాధ చెప్పుకుందామని ఇక్కడికి వచ్చాం.
హోమ్ మినిస్టర్ గారు ఏమన్నారంటే మీకేదో నాది చూసి అని అరవబాకండి.
కానీ మీరు అరబాటు అది చూసుకోండి, మీకేం బాధలేదన్న, నేను న్యాయం చేస్తాను. అదండి, దయచేసి మీ మీడియా వాళ్ళు మొత్తం కూడా మాకు సహకరించి రైతులను బతికి బతికి, రైతు ఎన్ని మొక్క, రైతు ఎన్ని మొక్క, రైతు లేనివాడు ఎవడు లేడు. దయచేసి మీరు మొత్తం కూడా ఇది 20,000 బస్తాలండి.
భీమవరం గ్రామం నుంచి 20,000 బస్తాలు.
వత్సవాయి మండలం. ఈ.